నమస్కారం, J seven news కి స్వాగతం. కడప చెన్నై రహదారిపై లారీ దగ్ధం ఘటన స్థలానికి చేరుకున్న ఒంటిమిట్ట సర్కిల్ ఇన్స్పెక్టర్ కృష్ణంరాజు నాయక్, మండల ఎస్ఐ చిరంజీవి మంటలను అదుపు చేసిన అగ్నిమాపక సిబ్బంది. కడప చెన్నై జాతీయ రహదారిపై లారీ ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది ముద్దనూరు నుండి చెన్నైకి ఇసుక తీసుకెళ్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగి లారీ దగ్ధమైనది. ఈ విషయాన్ని తెలుసుకున్న ఒంటిమిట్ట సర్కిల్ ఇన్స్పెక్టర్ కృష్ణంరాజు నాయక్, మండల ఎస్ఐ చిరంజీవి చేరుకుని ప్రమాద ఘటనపై విచారిస్తున్నారు. రెండు కిలోమీటర్ల వాహనాలు పూర్తిగా నిలిచిపోయాయి. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి ఇచ్చారు. పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేశారు. వాహనాలు నడుస్తున్నాయి. డ్రైవర్ ప్రసాద్ తెలిపిన సమాచారం మేరకు పోలీసులు విచారిస్తున్నారు.
ఏమైందన్నా? ఏ
బండి పక్కది.
ఏం
ఇప్పుడే వచ్చింది.
ప్రాణాలు పోతాయిరా.
ఇంతకుముందు కాదు.
నా ఇటు పెట్టుకున్నా ఎన్నికి మహేష్ అన్న.
అది ఫైర్ ఇంజిన్ కన్నా ఫోన్ చేసేదిలే, వాడు ఏం చేసేది?
ఏమైందన్నా?
దీంట్లో నాకు కూడా.
వాళ్ళు వచ్చింది ఇప్పుడే.
ఏంది ఏమో
టైర్ ఎత్తింది. అయితే ఆ పక్క టైర్ ఎత్తింది బండి వాళ్తుంది.